Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 73వ కీర్తన మొదటి నుండి 15 వచనాలు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. తృతీయ స్కందము, ఆసాపు కీర్తన. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళులై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది. వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకొందురు. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయ ఆలోచనలు బయటకు కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాటలాడుదురు, గర్వముగా మాటలాడుదురు. ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు. వారి నాలుక భూసంచారము చేయును, వారి జనము వారి పక్షము చేరును. వారు జలపానము సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతునికి తెలివియున్నదా అని వారు అనుకొందురు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగలవారై ధన సమృద్ధి చేసుకొందురు. నా హృదయమును నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుగుకొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే. దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. ఎలాగూ ముచ్చటింతునని నేననుకుని ఎడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చినవాడనగుదును. ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన ఈ లేఖ నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మీ ఘనమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామమునకు వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు కీర్తనల గ్రంథములో నుండి తృతీయ స్కంధమును మేము ధ్యానం చేయబోతూ ఉండగా మీరే మాకు బోధించమని, చదువుకున్న లేఖన భాగంలో కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవటానికి కృప చూపమని యేసునామమును అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, రెండు స్కంధాలు మనం ముగించుకుని మూడవ స్కంధములోనికి, మూడవ భాగంలోనికి మనం అడుగుపెట్టాం. ప్రియదేవుని పిల్లరా, ఈ తృతీయ స్కంధము ఆసాపు కీర్తనతో ప్రారంభమవుతా ఉంది. ఈ ఆసాపు కీర్తనలో మరి ఇది రెండవ కీర్తనగా మనం చూడవచ్చు. ప్రియదేవుని పిల్లరా, ఆసాపు మరి దాదాపు 12 కీర్తనలు రచించినట్లుగా మరి ఇక్కడ మనం ఈ కీర్తనల గ్రంథంలో మనం చూడవచ్చు. ప్రియదేవుని పిల్లరా, మరి ఆసాపు గురించినటువంటి వివరణ మనం 50వ కీర్తనలో మరి మొదటిసారి మనం నేర్చుకున్నాం. ఆసాపు ఒక లేవీయుడు. ఆసాపు దేవుని ఆలయములో మరి పరిచారకుడిగా ఉన్నటువంటి వ్యక్తి. దేవుని ఆలయములో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందుకున్నటువంటి వ్యక్తి. మరి దేవుని ఆలయములో దేవునిని ఆరాధించటానికి, దేవునిని మహిమపరచటానికి ఏర్పాటు చేయబడినటువంటి లేవీయులలో అంటే పరిచారకులలో మరి ఆసాపు గొప్పవాడు, మంచివాడు. ప్రియదేని పిల్లరా, ఇట్లాంటి ఆసాపు, దేవుని సేవ చేస్తున్నటువంటి ఆసాపు మరి ఒకనొక దినాన్న మరి భక్తిహీనులను చూసి మత్సరపడ్డాడు. ఈ లోకంలో కలవరపరిచే విషయాలను చూసి దేవుని మంచితనం గురించి అపనమ్మకంలో పడిపోయినంత పని ఆసాపు జీవితంలో ఒకానొక దినాన్న సంభవించింది. ఆ విధంగా భక్తిహీనులను చూసి, దుష్టులను చూసి దేవుని సన్నిధిలో, సర్వశక్తి కలిగిన దేవుని సన్నిధిలోనే పరిచారకుడిగా ఉండి కూడా మరి అపనమ్మకం అనేటువంటిది తన మనస్సులోనికి మరి చొప్పించినంతగా ఆసాపు మరి తన యొక్క మనస్సులోని అపనమ్మకత్వాన్ని, దుష్టులను చూసి నేను వారికంటే తక్కువగా ఉన్నాను అనేటువంటి భావం వచ్చేటట్లుగా ఈ కీర్తనలో ఆయన తన అనుభవాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, ఈ కీర్తనలో మరి భక్తుడైనటువంటి లేవీయుడైనటువంటి పరిచారకుడైన మరి దేవుని పరిచారకులలో ఒకడైనటువంటి వ్యక్తిగా మరి దేవుని ఆలయంలో పనిచేసేటువంటి మరి వ్యక్తి అయి ఉండి లోకంలో ఉన్నటువంటి దుష్టులను, భక్తిహీనులను చూసి మత్సరపడ్డాడు. అపనమ్మకత్వము అనేటువంటిది మరి తనలో ఒక భయంకరమైనటువంటి మరి ఉచ్చ స్థితిలోనికి తనను నెట్టివేసినట్లుగా ఈ మాటల ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రియదేని పిల్లరా, దుర్మార్గుల పట్ల దేవుడు ఎందుకు ఇంత కరుణ చూపుతా ఉన్నాడు? మరి భక్తిహీనులను ఎందుకు వర్ధిల్లా చేస్తా ఉన్నాడు?
వారు చూస్తే ఏ భయం లేకుండా మరి విచ్చలవిడిగా వారు బ్రతుకుతూ ఉన్నారు. మేమైతే దేవుని సన్నిధిలో భయపడుతూ మరి దేవునికి మరి నిత్యము కూడా వణుకుతూ భయముతో మరి భక్తితో మేము దేవుని సన్నిధిని సేవిస్తూ ఉన్నామే. ఇంత భక్తి మేము చేస్తూ ఉంటే దేవుడు మా పట్ల కనికరం చూపట్లేదు. కానీ భక్తిహీనుల పట్ల, దుష్టుల పట్ల ఆయన ఎంతో మరి మంచి చేస్తూ ఉన్నాడు. వారి పట్ల దయ చూపిస్తూ ఉన్నాడు, వారిని వృద్ధిలోనికి తీసుకెళ్తున్నాడు అని భక్తుడైన ఆసాపు ఇక్కడ మరి అసూయ పడతా ఉన్నాడు, మత్సర పడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, భక్తిహీనులను చూసి భక్తుడైన వాడు మత్సర పడకూడదు ప్రియదేవుని పిల్ల. ఎందుకంటే వాడు పైకి బలమైన వాడిగా ఉన్నాడేమో, వాడు పైకి మరి పుష్టిగా ఉన్నాడేమో, కానీ వాడికంటే పుష్టి నీకు దేవుడు అనుగ్రహించాడు అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ప్రియదేవుని పిల్లరా, ఇక్కడ భక్తిహీనుడు ఎలా అభివృద్ధి చెందుతున్నాడో వాడిని చూసి మరి భక్తుడైనటువంటి ఆసాపు ఇక్కడ మత్సర పడతా ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా, ఇశ్రాయేలీయుల ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళులై ఉన్నాడు. అవును కదా, అది దేవుని మరి ఉచితమైన సంకల్పము. తన పిల్లలైన వారి ఎడల మరి శుద్ధ హృదయము ఎవరైతే కలిగి ఉంటారో వారి ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ఎప్పటికీ కూడా అది సత్యమే. అయితే నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. భక్తిహీనుల క్షేమమును నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని. ఎవరైతే భక్తిహీనత చేత తన ధన సమృద్ధిని చూసుకొని, తన ఎదుగుదలను చూసుకుని ఎవడైతే మరి అక్కడ అతిశయపడతా ఉన్నాడో, గర్విస్తూ ఉన్నాడో, వాడిని చూసి భక్తుడైనటువంటి ఆసాపు మచ్చరపడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఒక రకమైనటువంటి అపనమ్మకంలోనికి వెళ్ళాడు. ఇదేంటి, దేవుణ్ణి నేను ఆరాధిస్తున్నాను, దేవుణ్ణి సేవ చేస్తా ఉన్నాను, నాకంటే వీడు ఎందుకు ఇంత మరి హెచ్చులోనికి వెళతా ఉన్నాడు, వాడి గర్వమునకు కారణం ఏంటి, దేవుడే వానిని హెచ్చిస్తూ ఉన్నాడా అనేటువంటి ఒక అపనమ్మకత్వంలోనికి భక్తుడైనటువంటి ఆసాపు వెళ్ళిపోయినట్లుగా ఈ మాటల ద్వారా మనం తెలుసుకోవచ్చును. ప్రియదేవుని పిల్లారా, భక్తిహీనుడి యొక్క మరి ఆలోచనలు, భక్తిహీనుని యొక్క క్రియలు, భక్తిహీనుని యొక్క మాటలు, భక్తిహీనుల యొక్క తలంపులు, భక్తిహీనుల యొక్క మరి చూపులు, ఇట్లా వారి నడత సమస్తమును మనం ఆలోచన చేస్తే వీడు భక్తిహీనుడు అనటానికి కొన్ని లక్షణాలు ఇక్కడ మరి భక్తుడు మరి చెప్పగలిగాడు. ప్రియదేవుని పిల్లారా, మరి ఇక్కడ మనం చూసినట్లయితే 5వ వచనం మనం చూస్తే, భక్తిహీనులకు ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది. వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకుంటారు. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాటలాడుదురు. గర్వముగా మాట్లాడతారు. ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు. వారి నాలుక భూ సంచారం చేస్తుంది. వారి జనము వారి పక్షం చేస్తారు. మరి వారు జలపానము సమృద్ధిగా చేస్తారు. దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతుడైన దేవునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుంటారు. ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధన సమృద్ధి చేసుకొందురు. ప్రియదేని పిల్లలారా, భక్తిహీనులు ఎన్ని మరి అపవిత్రమైన కార్యాలు చేస్తూ ఉన్నారో, ఇక్కడ వారు చేస్తున్న అపవిత్రమైన కార్యములను చూసి భక్తుడైన ఆసాపు వారి పట్ల మత్సరపడతా ఉన్నాడు. ఇన్ని అసహ్యమైన కార్యములు చేస్తా ఉన్నా దేవుడు ఎందుకు వీరి పట్ల తన దయను చూపుతా ఉన్నాడు అని ఒకంత అపనమ్మకత్వంలోనికి వెళ్ళిపోయాడు. మేము దేవుణ్ణి ఆరాధిస్తున్నా మాకు రానటువంటి అభివృద్ధి, మాకు రానటువంటి మరి ఈ దయ ఆశీర్వాదాలు ఈ భక్తిహీనులైన వారికి ఎందుకు కలుగుతా ఉన్నాయి? వారు మరి ఎంతగా చెడ్డ కార్యాలు కలిగిన వారో, కనీసము దేవుడంటే భయము భక్తి లేకుండా వారికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతా ఉన్నారు. మేమైతే దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం, దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాను, నాకెందుకు ఇది సంభవించలేదని దేవుని పట్ల మరి తనకున్నటువంటి అపనమ్మకత్వాన్ని, కొద్దిపాటి అపనమ్మకత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. భక్తిహీనుడు ఎలా ఎదుగుతా ఉన్నాడు, నేనెందుకు ఎలా ఎదగటం లేదు అని ఎదిగి గర్విస్తూ ఉన్న భక్తిహీనుని దృష్టిని చూసి మరి భక్తుడైన ఆసాపు మచ్చరపడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలు, ఆలోచన చేయండి, మనం కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాం కాదు. మన పొరుగువాడు దేవుని నమ్మకుండా, మరి దేవుని సన్నిధికి రాకుండా, దేవుడంటే భయభక్తులు లేకుండా మరి ప్రతిరోజు గర్వముతో, మత్సరముతో, చెడ్డ సూపులతో, చెడ్డ కార్యాలతో తన దినాన్ని ప్రారంభించి మరి ఏ భయం లేకుండా ధన సమృద్ధి చేత వాడు హెచ్చిపోతా ఉంటే భక్తులైన మనము వారిని చూసి మచ్చరపడ్డాం కదూ. మన జీవితంలో కూడా ఇది చాలాసార్లు సంభవించింది కదూ. అవును ప్రియ దేవుని పిల్లారా, చాలామంది జీవితాల్లో ఇదే మనం చూడగలం.
మన పొరుగువాడు మరి భక్తిహీనత చేత, దుష్టకార్యాల చేత వాడు అంతకంతకు ఎదుగుతూ ఉంటే వాడిని చూసి మత్సరపడతా ఉంటాం. మరి ఆసాపు భక్తుడు మాట్లాడినట్లుగానే వీళ్ళ పట్ల దేవుడు ఎందుకు మరి కృప చూపుతా ఉన్నాడు, వీరిని శిక్షించవచ్చు కదా అని మనం అనుకుంటా ఉన్నాం. ప్రియదేని పిల్లరా, మన ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. దేవుడు ఆలోచన ఏం చేస్తాడు అని అంటే, భక్తిహీనుడైన వాడు తన ధన సమృద్ధిని చూసి హెచ్చించుకున్న, గర్విస్తా ఉన్న దేవుని కృప ఏమిటో తెలుసా? వాడు ఎప్పటికైనా మారతాడని ఆయన తన కరుణను, తన దయను చూపుతా ఉన్నాడు. ఎంతవరకు చూపుతాడు అని అంటే, ఇక వీడికి చూపిన వేస్ట్, వీడికి నా కృప చూపిన ఇక వ్యర్థము అని దేవుడు అనుకున్నప్పుడు తప్పక వానికి శిక్ష విధిస్తాడు. ప్రిదేని పిల్లరా, ఇంత గొప్ప రక్షణ మనకు అనుగ్రహించిన దేవుడు మనకుండగా వాడెవడో తన ధన సమృద్ధి చేత అన్యాయముగా అక్రమంగా సంపాదించిన దానిని బట్టి గర్విస్తూ ఉంటే మనమెందుకు మత్సరపడాలి? ప్రిదేని పిల్లరా, మనము దేవుని యొక్క కుమారులమై ఉన్నాం. మనము దేవుని రక్షణలో దేవుడు తన స్వరక్తమిచ్చి కొనుక్కున్నటువంటి తన ప్రజగా మనం ఉన్నాం. మనలో ఎప్పుడు కూడా ఎట్లాంటి అపనమ్మకత్వం కానీ, దేవునిపై మరి మనకు మరి ద్వేషము కానీ, కొద్దిపాటి అనుమానం కానీ మనం ఎప్పుడు కలిగి ఉండకూడదు. ప్రిదేని పిల్లరా, మనలో ఎప్పుడైతే ఇతరుల పట్ల మత్సరం అనేటువంటిది ప్రారంభమవుతుందో, మత్సరాన్ని పుట్టించేవాడు ఆ దుష్టుడైనటువంటి అపవాదే. వాడికి మనం అప్పగించుకున్న వారిగా మారతాం. మన భక్తిని చెడగొట్టడమే వాడి పని. కాబట్టి నా ప్రిదేని పిల్లరా, భక్తిహీనులు ఈ లోకములో మరి గర్వముతో అహంకారముతో బ్రతుకుతూ ఉంటారు. వారు దేవుని పట్ల భయమును కానీ భక్తిని కానీ ప్రదర్శించరు. అవహేళన, హేళన, మరి వ్యతిరేక భావములతో అనేకమైన దుష్ట మరి కార్యములను వారు జరిగిస్తారు. మనం చేయవలసింది ఏంటో తెలుసా? వారిని చూసి మచ్చరపడటం కాదు, మనలను వారిలేక ఉండకుండా దేవుడు కాపాడినందుకు దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించేవారుగా మనం ఉండాలి. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లల ఆలోచన కలిగి ఉన్నారా? ఇతరులను చూసి మచ్చరపడటం కాదు, కానీ దేవుడు మనలను ఆ దుష్టులుగా, ఆ భక్తిహీనులుగా ఉండకుండా మనలను పవిత్రులుగా ఉంచినందుకే దేవునికి స్తోత్రాలు చెల్లించేవారిగా మనం ఉండాలి. ఈ దినాన్న ఆసాపు భక్తుడు మత్సరపడినట్లుగా ఒకవేళ మన జీవితాలలో మత్సరముతో కూడినటువంటి, అపనమ్మకముతో కూడినటువంటి భక్తిని మనం చేస్తూ ఉన్నామేమో, జాగ్రత్త. ఈరోజు ప్రభువు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. నీ స్థానాన్ని ఎవడు భర్తీ చేయలేడు. ఒకవేళ భక్తిహీనునికి మరి గర్వించదగ్గ గొప్ప పేరు ప్రతిష్టలు ఉండవచ్చు, కానీ నీ కాళ్ళ దగ్గర నిలబడటానికి కూడా, నీ పంచన చేరటానికి కూడా వాడికి అవకాశం లేదు. దేవుడు నిన్ను అంత ఉన్నతముగా ఏర్పాటు చేసుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో ఇట్లాంటి వారిని చూసి ఏ హృదయంలో ఏదో ఒక మూలన ఒకవేళ దేవునిపైన అపనమ్మకం ఉందేమో, ఇప్పుడే దానిని తీసివేసుకొని దేవుడు నిన్ను అలాగున ఉంచకుండా గర్వము అహంకారము నీలో లేకుండా చేసి నిన్ను పవిత్రముగా ఉంచిన దేవునికి స్తుతులు చెల్లించేవానిగా నువ్వు మారాలని మరి దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని అలాగున మరి దీవించునుగాక. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. అవును తండ్రి, ఈ రోజున భక్తిహీనుడైన వాడు, దుష్టుడైన వాడు అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉంటే భక్తులైన నీ పిల్లలు వారిని చూసి నైనా నీ మీద నైనా ఇదిగో తండ్రి అపనమ్మకాన్ని చూపుతా ఉన్నారు నాయన. వారిలో ఉన్న అపనమ్మకాన్ని తీసివేసి అయా వారికంటే నైనా ఇదిగో నీ పిల్లలైన వారినే నీవు ఎక్కువగా మరి గొప్ప స్థితిలో ఉంచావని గుర్తించే మరి భాగ్యము ఈ రోజున వారికి కలుగజేసావు నాయన. అవును తండ్రి, ఇదిగో దుష్టుడైన వాడు, భక్తిహీనుడైన వాడు, వారి ఎదుగుదల కొంతకాలమే, కానీ దేవుని ఆరాధిస్తున్న వారు, దేవునిపై నమ్మకం ఉంచిన వారు నిత్యము ఆయనతో మరి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని నీ లేఖనాల ద్వారా తెలియజేసావు నాయన. ఈ సత్యాన్ని తెలుసుకొని నీలో మరి శాశ్వతంగా నిలబడేటువంటి గొప్ప నిరీక్షణ భక్తిని ఈ పిల్లలైన వారికి అందరికీ అనుగ్రహించమని, ఈ దినం ఏం చేయ పనులన్నింటి మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని నాయన. ఏ బిడ్డలు దేనికోసమైతే ఆశపడి ఉన్నారో వారికి దానిని ఈ దినాన్నే మీరు అనుగ్రహించారని నమ్ముతూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.